నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయం మొత్తం Visakha Steel Plant చుట్టూ తిరుగుతున్నట్లుగానే కనిపిస్తోంది. అయితే Visakha Steel Plant ప్రైవేటైజ్ చేస్తుంది ప్రభుత్వం, దానికి కేంద్ర ప్రభుత్వం, మరి దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా అంగీకారం తెలుపుతూ ఉంది. దాన్ని అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan మాత్రం కేవలం కేంద్ర పెద్దల దగ్గర పావులుగా మారి ఈ రోజున రాష్ట్రాన్ని కూడా అమ్మేయడానికి సిద్ధమవుతున్నారు అంటూ పెద్ద ఎత్తున విమర్శలు ఇప్పటివరకు వైసీపీ నుంచి చూస్తూ ఉన్నాం. అయితే ఈ రోజున షర్మిల గారు కూడా మరి ఇదే అంశంపై మాట్లాడడం, విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తూ ఉంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తోంది అంటూ చేసిన వ్యాఖ్యలు. మరి అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి పైన కూడా షర్మిల చేసినటువంటి విమర్శలు రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారినాయి. మరి Visakha Steel Plant ప్రైవేటైజ్ అంటూ జరుగుతున్నటువంటి చర్చలో ఎంతవరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒకవైపున కేంద్ర మంత్రి కుమారస్వామి ఆయన వచ్చారు, Visakha Steel Plant అనేటువంటిది ప్రైవేటైజ్ చేయట్లేదు అని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది ఏదైతే కనుక స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం అని చెప్పి, ఒకవైపున కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఎక్కడా ప్రైవేటైజ్ చెయ్యము అని చెప్పి స్పష్టంగా వాళ్ళు ప్రకటిస్తున్న క్రమంలో ఈ రోజున Vizag Steel Plant ప్రైవేటైజ్ అవుతోంది అంటూ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని ఎలా చూడాలి? అదే సమయంలో ఈ రోజున వైసీపీ కూడా ఒక ప్రకటన చేసింది, Visakha Steel Plant పైన మేము ఉద్యమం చేపడతాం అని చెప్పేసి. మరి షర్మిల గారు కూడా ఈ రోజున మాట్లాడారు, వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఉద్యమం చేస్తామని మాట్లాడడానికి సిగ్గుండాలి, అసలు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు ఏం పీకారు, ఉత్తగడ్డి పీకారా ఎండుగడ్డి పీకారా అంటూ కూడా ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి పైన విరుచుకుపడ్డటువంటి పరిస్థితి. అంటే ఒకవైపున Visakha Steel Plant ప్రైవేటైజ్ అనే చర్చ, ఇంకో పక్కన ఉద్యమాల పేరుతోటి ఇది ఎలా చూడాలి సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు సీఎంగా ఉన్నప్పుడు Visakha Steel Plant ఏం జరిగింది, అసలు ఏ విధంగా కేంద్రం నుంచి ఆయన నిధులు తెచ్చాడు, అక్కడ కార్మికుల ఆందోళనలకి ఎలా అడ్రస్ చేశాడు, లేకపోతే ఇప్పుడు ఈ 14 నెలల్లో ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం, అది తెలుగుదేశం, janasena, డిప్యూటీ సీఎం pawan kalyan మరి ఏమి సాధించారు కంపేర్ చేసుకోండి. 14 నెలల్లో 14,000 కోట్లు ఇవాళ మరి విశాఖ స్టీల్ ప్లాంట్కి ఎక్కిచ్చారు. అంటే నెలకి 1000 కోట్లు అన్నమాట. అందులో కేంద్రం ఇచ్చిందే 11,500 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది 2,500 కోట్లు, 14,000 కోట్లు. మరి వీళ్ళు Visakha Steel Plant నిలబెట్టడం కోసం అన్ని రకాలుగా వెసులుబాట్లు ఇస్తే నువ్వు మరి ఏం చేసావు? 14 రూపాయలు ఖర్చు పెట్టావా? రాష్ట్ర ప్రభుత్వ పరంగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు విశాఖ స్టీల్ ప్లాంట్కి? 14 కోట్లు తెచ్చావా కేంద్రం నుంచి?
ఆ రోజు నీకు 32 మంది ఎంపీలు ఇచ్చారు. ఇప్పుడు అలాంటిది ఇవాళ ఎందుకు ఈ పరిస్థితి? ఏ రకంగా Visakha Steel Plant గురించి జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ మాట్లాడే నైతిక హక్కు ఉందా? అందుకు కదా గడ్డి పెట్టింది. ఎవరు గడ్డి పెట్టారు? సొంత చెల్లే నీకు గడ్డి పెడుతోంది. ఏం గడ్డి బీకావు అని అడుగుతోంది. ఏది 5 ఏళ్ళు సీఎంగా ఉండి జగన్మోహన్ రెడ్డి 1300 రోజులుగా వాళ్ళు ఆందోళన చేశారు Visakha Steel Plant గురించి కార్మికులు. ఒక్కసారన్నా వాళ్ళని పిలిచి మాట్లాడావా? వాళ్ళ టెంట్ దగ్గరికి వెళ్ళావా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటి మీ కంట్రిబ్యూషన్? ఆ రోజు తెలుగుదేశం పల్లా శ్రీనివాసరావు ఆమరణ దీక్ష చేశాడు. గాజువాకలోనే వస్తుంది అది కూడా ప్లాంటు, ఆయన సొంత నియోజకవర్గ పరిధిలో ఉన్న దీంట్లో. ఇప్పుడు pawan kalyan అనేక సందర్భాల్లో కేంద్రం వైపుకు వెళ్ళాడు, ఒత్తిడి తీసుకొచ్చారు వీళ్ళందరూ కూడా. బొత్స సత్యనారాయణ మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడు, గుడివాడ అమర్నాథ్ మాట్లాడతారు, ప్రైవేటీకరణ జరుగుతోందని సాక్షిలో కథనాలు కథనాలు రాస్తారు. ఇప్పుడు జగన్ 5 ఏళ్లలో స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఏం జరుగుతోంది అనేది కనీసపు ఆలోచన లేకుండా తప్పుడు ప్రచారం, ప్రజల్లో మరి అపోహలు రేకెత్తించే ప్రయత్నం. ఇప్పుడు అక్కడ 70 క్యాంటీన్లు మూసేశారంట. ఇప్పుడు ఎలా అయినా విశాఖ స్టీల్ ప్లాంట్ని నిలబెట్టడం కోసం కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడైతే నష్టం జరుగుతోంది, గుదిబండలుగా మారినవి మూసేస్తారు. ఒక 2000 3000 మందో మరి ఉద్యోగుల్ని తీసేశారంట. దాని మీద మళ్ళీ యాగి అసలు వాళ్ళు పనిచేస్తున్నారా? పని చేయకుండానే ఉద్యోగస్తులుగా జీతాలు పొందుతున్నారు వివిధ విభాగాల్లో. 32 విభాగాలు మూసేశారని గోలేదో పెడతారు. అవి నిజంగా మరేంటి, గుదిబండలుగా మారితే ఏం చేస్తారు? ఇప్పుడు ఇక్కడ ఏంటి, విశాఖ స్టీల్ ప్లాంట్ని ఆర్థికంగా నిలబెట్టడం కోసం చేస్తున్న ఒక భగీరథ ప్రయత్నం. అది సెంటిమెంట్తో కూడిన అంశం. ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అంటూ ఎంతోమంది బలిదానాలు చేశారు, భూములు ఇచ్చారు రైతులు. ఆ భూముల్లో రాజధాని పెడతా అన్నాడట. ఎల్వి సుబ్రహ్మణ్యం బయట పెట్టాడు. నేను ఆశ్చర్యపోయాను, 9 మంది సీఎంల దగ్గర నేను పనిచేశానంటూ ఎల్వి సుబ్రహ్మణ్యం, ఇతనెక్కడి ముఖ్యమంత్రి, Visakha Steel Plant భూముల్లో మనం క్యాపిటల్ ఎందుకు పెట్టకూడదు అనేసరికి స్టన్ అయ్యాను. ఇప్పుడు రైతులు ఇచ్చిన భూములు ఆ బిడ్డలకి ఉద్యోగాలు ఇవ్వటం కోసం పెట్టిన ఫ్యాక్టరీ ఆ పని చేయకుండా, అంటే ఇతనికి ఎంత టిపికల్ మైండ్ సెట్, ఎవరు జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఎంత పెర్వర్షన్ అంటే, అతను ఏదో సైకో అని అనేది ఇట్లాంటి మాటలు ఈ విధమైన చర్యలకే కదా. సైకో పోవాలి సైకిల్ రావాలి అని అప్పట్లో పెద్ద స్లోగన్ అనమాట. అసలు పాటలు వాళ్ళ కార్మికుల పరంగా ఆలోచిస్తే వాళ్ళు కోరుకుంటోంది ఏంటి? మొన్న కుమారస్వామి మీరే ఇంట్రోలో చెప్పారు, ఉక్కు శాఖ మంత్రి వచ్చాడు, మీరేది కోరితే అదే జరుగుద్ది, కానీ నేను చెప్పకూడదు, ప్రధానే ప్రకటించాలి దీని గురించి అని చెప్పాడు. గుడ్ న్యూస్ త్వరలో అని చెప్పాడు. దాని అర్థం ఏంటి? ఇప్పుడు నీ 5 ఏళ్లలో ఉక్కు శాఖ మంత్రి ఎందుకు తీసుకురాలేకపోయావు? లేరా అప్పుడు ఉక్కు శాఖ మంత్రులు? జగన్ కంట్రిబ్యూషన్ ఏంటి? Visakha Steel Plant ఇది సమస్య అని నువ్వు ప్రధాని మోడీతో చెప్పి ఆ రోజు ఒత్తిడి తెచ్చి 32 మంది ఎంపీలతో నువ్వెందుకు చేయలేకపోయావని కదా నీ చెల్లి వాళ్ళు ప్రశ్నిస్తోంది. చెయ్యలేని వాడికి చేసే వాళ్ళని నిలదీసే హక్కు ఉందా? ఇది మనం అడిగేది కాదు, జనం అడిగే ప్రశ్న. నీకు ప్రజలు అవకాశం ఇచ్చారు కదా. Visakha Steel Plant కార్మికులందరూ ఆయన వచ్చి ఒకరోజు ఏదో ఆయన విశాఖ వచ్చాడు ఎన్నికలకు ముందు, వస్తే వాళ్ళంతా టెంట్ మీద అక్కడ టెంట్ వేసుకుని ఆందోళన చేస్తున్నారండి, ఎటు ఎలక్షన్ వచ్చింది, మరి వాళ్ళ ఓట్లు కీలకం మనకి ఇక్కడ విశాఖపట్నంలో, ఒకసారి ఆ టెంట్ సందర్శించండి, 1400 రోజులుగా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు, దీక్షలు చేస్తున్నారంటే స్టీల్ ప్లాంటా అది ఎక్కడ అన్నాడు. అంటే అసలు అతని మైండ్ సెట్ ఏది? జగన్మోహన్ రెడ్డి అలాంటి వాడు, ఆ పార్టీ ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని వీళ్ళు చేస్తున్న పనుల్ని తప్పుబట్టే నైతికత ఎక్కడిది? ఇప్పుడు కేంద్రం క్రమదశల్లో చేస్తోంది, చేయాల్సినంత సహాయం అందిస్తోంది. 3 ఫర్నెస్లు వాళ్ళు పనిచేస్తున్నాయి నీ హయాంలో. ఇప్పుడు ఈ 14 నెలల్లో గ్రోత్ కనుక నువ్వు తీసుకున్నట్లయితే, ప్రొడక్షన్ కనుక తీసుకుంటే 98% ఇవాళ ఏది ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్తో ఇవాళ ఫస్ట్ ఫర్నెస్, సెకండ్ ఫర్నెస్ 98% అనమాట సామర్థ్యంతో పనిచేస్తున్నాయి. ఇప్పుడు మూడో ఫర్నెస్ కూడా ఓపెన్ అయింది. మొత్తం అక్కడ తుక్కు అంతా అమ్మారు, ఒక 30,000 టన్నులో ఏమో తుక్కు ఉంది, అమ్మితే 340 కోట్లు వచ్చింది. వాళ్ళ ప్రతిదీ కూడా ప్రాణం పోస్తున్నారు. అబ్బే పోయకూడదు, ఆ ప్రాణం పోయకూడదు, దాన్ని చంపేయాల. జగన్మోహన్ రెడ్డి ఏంటి ఆయన కోరుకునేది, ఆయన పార్టీ కోరుకునేది ఈ ప్రయత్నాన్ని కాదా, నిలబెట్టే ప్రయత్నాన్ని కాదా, కూలగొట్టడమా మీ యొక్క లక్ష్యం? ఇలాంటి ప్రతిపక్షం దాపురించటం ఆంధ్రప్రదేశ్ ప్రారబ్ధం, ఇక్కడ ప్రజల ప్రారబ్ధం.
Thank you.
నమస్తే.